అటువంటి ఒక స్థితిని గురువు ఎలా ఉంటాడనే విషయం చెప్పినప్పుడు గురువుకు రాత్రి మొదలు ఇరవై నాలుగు గంటలు ఏమి మున్నూట అరవై రోజులు ఒక లిప్త కాలం కూడా ఖాళీ లేకుండా గురువు పనిచేయాలి. ఎక్కడ బ్రహ్మాండములు చేయాలి, పిండాండములు చేయాలి. చేస్తేనే కానీ గురువు గురుత్వం అనేది నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. ఏదో శిష్యుడు వచ్చినాడు, మంత్రం చెప్పేసాం, వాడు వెళ్ళిపోయాడు, వాడు ఎప్పుడో వచ్చినాం చూద్దాం అని చెప్పి అనుకుంటే గురుత్వం కాదు, గురుత్వం నిలబడదు. గురువు ఎన్నో రకాల శిష్యుని దగ్గర తీసుకోవాలి, ఎన్నో రకాల సేవ చేయాలి, ఎన్నో రకాల వాడిని ఆశీర్వదించాలి, వారిని కూర్చోబెట్టి వానికి అటుపోయేటువంటి మనసుని ఇంద్రియాలన్నింటినీ మలిపి ఒకటే తీసుకొచ్చి ఏకాగ్ర చిత్తం చేసి బుద్ధిని ఐచిత్తం చేసి వాడిని కాపాడాలి. గురువుకి అంత పని ఉంటుంది. శిష్యుడు చెప్పిన మాటలు కాదు. నాకు రెండు వందలు, నాకు మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది శిష్యులున్నారు అట్లా చెప్పుకుంటారు. చాలా మంది ఉన్నారు. కానీ ఎంతమంది ఉంటే ఏమి, ఇద్దరు ఉంటారు సార్. ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇద్దరు? ఏ రీతి వినమంటే ఆ రీతి వినేయాలి, మీరు రా తినమండి అనేటటువంటి వాడుగా ఉండాలి. గురువు ఎట్లా ఉండాలి? కొట్టితి నీవెంత కొట్టి తిట్టినా నేమిచ్చేవాడిని గాను నీ చరణములని చెప్పినటువంటి పద్ధతిలో శిష్యుడు ఉండాలి. గురువు కొట్టితి తిట్టితి చెవలను పెట్టితి మొట్టితి పెడచెవన పెట్టితి నీ మాట ఎందుకొరకు తెలుసా? నీ ఓపిక చూద్దామని, నీ దగ్గర కోపం ఉందా లేదా అని తెలుసుకుందానికి చేశానని చెప్పి అంటాడు. ఇలాంటి గురు శిష్య న్యాయం ఉంటే సాంప్రదాయము మూడు పూలు ఆరు కాయలు కలుగుతుంది, బోధ అనంతంగా వ్యాప్తి చెందుతాది. గురువు సంవత్సరానికి ఒకసారి శిష్యుని ఇంటికి వెళ్తే శిష్యుడు ఏం బాగుపడతాడు? ఎలా బాగుపడతాడు? బాగుపడలేదు. కాబట్టి అట్లా శిష్యుడు కూడా గురువు యొక్క స్థానాన్ని తెలుసుకొని, గురువు గొప్పతనాన్ని తెలుసుకొని, నిరంతరం గురువు యొక్క వాక్యాన్ని నిద్ర వచ్చేదాకా చచ్చేదాకా మర్చిపోకుండా ఉంటే వాడు బాగుపడతాడు. గురువు ఎటువంటి వాడని చెప్తాడు ఒక ఉపమానం చెప్తాడు. మా తాతగారు చెప్పేవారు, నాయన మనం హైదరాబాద్ పోవాలని చెప్పారు అనుకుని రాత్రి పది గంటలకు బస్ ఎక్కినాం శ్రీకాకుళంలో. ఆ తెల్లవారు ఉదయం పదికో తొమ్మిదికో చేరుకుంటారు అక్కడ. అందరం బస్ ఎక్కినాక గంట రెండు గంటల లోపల బస్సులో ఉన్నటువంటి యాభై మంది హాయిగా నిద్రపోతారు. కానీ డ్రైవర్ నిద్రపోతే ఏమైతుంది చెప్పు భాస్కర్, ఏమైతుంది?
బస్సు బోల్తా పడుతుంది, మునిగిపోద్ది.
అందరూ కూడా సాక్షాత్ నిద్రపోతారు కదా. కాబట్టి అట్లా గురువు నిద్రపోనికి వీల్లేదు. జీవాభిమాన విదుర భక్త చింతిత ఫలద గంభీర. రేపు మా శిష్యుడు వస్తాడు, రేపు పలానా వాళ్ళు చిరంజీవి వాళ్ళు వస్తారు, ఏమడుగుతాడో, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, అతనికి ఎట్లా సమాధానం చేయాలని చెప్పని ముందే అంతా వెతికి తయారు చేసి పెట్టుకుంటాడట గురువు. పెట్టుకున్నాడు అట్లా.
ఏ శిష్యుడు వస్తాడో ఏమవుతున్నాడు అని చెప్పని, ఆ శిష్యులు బాగా కావాలి, బాగా ప్రఖ్యాతి కావాలి, మంచి విద్యావంతులు కావాలి అని గురువు నిరంతరం చింత చేస్తుంటాడంట. మనకు గురువు విద్యలు చెప్తాడు. ఏమి ఎప్పుడు శిష్యుడి యొక్క చింత చేసేటువంటి వాడు గురువు కాబట్టి గురువు శిష్యుడి యొక్క చిత్తాన్ని దోసుకునేవాడు కావాలి, హరించేవాడు కావాలి, విత్తాన్ని కాదు. చిత్తాపరుడుగా ఉండాలి గురువు, కానీ విత్తాపరుడుగా ఉండొద్దు అని చెప్పి మనకు పెద్దలు చెప్పినారు. కాబట్టి అటువంటి యొక్క స్థితిలో గురువు యొక్క స్థానాన్ని మనం బాగా తెలుసుకుంటే అద్భుతంగా ఉంటది. కాబట్టి అటువంటి గురుస్థానము ఎలా ఉంది, ఎక్కడ ఉంది, నేను కొంచెం దారి బాట వేశాను. ఈ బాటలో ఉన్నటువంటి యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ గురువు స్థాన స్వరూప స్వభావ లక్షణాల మీదనే మాట్లాడతారు. మనం ఏ విధంగా పోతే, ఏ సాధన ద్వారా పోతే, ఏ పద్ధతి ద్వారా పోతే, ఏ మంత్రం ద్వారా పోతే, ఏమి ఏ సూచన ద్వారా పోతే గురువు స్థానాన్ని పొందుతాము, గురువుని తెలుసుకుంటాము. అది వేదిక.